సీఎం సహాయనిధి పేదలకు ఒక వరం లాంటిదని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మండల పరిధిలోని సికింద్లాపూర్, గోమారం, చండీ, గుండ్లపల్లి, కొంతాన్పల్లి, దంతాన్పల్లిలో సీఎం సహాయనిధి నుండి మంజూరైన చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. శివంపేట మండల పరిధిలోని చండీలో మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు కుమ్మరి గోపాల్ రోడ్డు ప్రమాదానికి గురైన విషయం తెలుసుకుని వారిని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ చంద్రగౌడ్, నాయకులు యాదగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
టీవీలో అయితే
జర వెనక జరుగుతుంది.
లేకపోతే అటు పోదామా? సరిపోతుంది కదా, పర్వాలేదు కదా. తిన్నారా? మంచిగా ఉందా? కమ్మ ఉందా? కమ్మ ఉందా? ఏం వేసుకొని తిన్నారు? ఇంకా ఏది ఏమన్నా ఇది ఇస్తుందా?
మంచిగా ఉందా పప్పు? కూరగాయలు మంచిగా పెడుతుర్రా? భోజనం బాగుందా?
లోపలే ఉండదా మరి?
ఏం కూర పెట్టిర్రు?
ఇంకేం చేస్తున్నారు
గుడ్లు ఎప్పుడు పెడతారు?
మరి? మండే ఈరోజు మండే ఈరోజు మండే పెట్టండి.
మన గుల్లపల్లి కన్నా స్ట్రెంత్ ఎక్కువ ఉంది, మనకన్నా తక్కువ ఉంది. అంత ప్రైవేట్. ఏ చెప్తాను.